హలో మచ్చా, fourteenth May two thousand twenty five చిన్న అకేషన్కి మా అమ్మ నాన్న వెళ్ళి స్వీట్స్ తీసుకురమ్మని చెప్పారు. దానికి నేను స్వీట్స్ తీసుకోవడానికి బేకరీకి వచ్చాను. బేకరీలో మూడు రకాల ఐటమ్స్ స్వీట్స్ తీసుకున్నాను. మంచి టేస్టీగా రకాల స్వీట్స్ తీసుకున్నా. పాలకోవా, మైసూర్ పాకు, జిలేబీ తీసుకున్నాను. దాంతో పాటు మిక్చర్ కూడా తీసుకున్నాను. తర్వాత జిలేబీ మరియు సమోసా పాయింట్కి వెళ్ళాను. మొదటిగా సమోసా తీసుకున్నాను. సమోసాతో పాటు మిరపకాయ ఇచ్చాడు. చాలా టేస్టీగా చాలా టేస్టీగా స్పైసీగా కారం కూడా ఉంది సమోసాను. సమోసా తిన్న తర్వాత నాకు ఇంకా తినాలనిపిస్తుంటే హర్యానా జిలేబీ వేస్తున్నారు. ఇంకా అప్పుడే వేస్తున్నారు. చాలా హాట్గా ఉన్నాయి. తీసుకున్నాను హర్యానా జిలేబీ. చాలా టేస్ట్గా స్వీట్గా ఉంది, హాట్గా కూడా ఉంది. చూడండి ఏ విధంగా ఉంది హర్యానా జిలేబీ. మీకు ఎంతమంది హర్యానా జిలేబీ అంటే ఇష్టం ఉంటే కూడా కమెంట్ తెలియజేయ మర్చిపోకుండా. ఈవినింగ్ టైం కాబట్టి స్నాక్స్ తినాలనిపించి, చిల్ టైం కాబట్టి స్నాక్స్ తిన్నాను ధర్మవరంలో. హర్యానా జిలేబీ పాయింట్లో వచ్చి సమోసాలు, హర్యానా జిలేబీ, పకోడాలు మరియు పప్పడాలు దొరుకుతున్నాయి. ఎంతమందికి సమోసా, హర్యానా జిలేబీ అంటే ఇష్టం ఉంటే కామెంట్ తెలియజేయ మర్చిపోకోకుండా. తర్వాత ధర్మవరం నుండి మా ఊరికి రిటర్న్ వస్తుంటే మా సిస్టర్ ఫోన్ చేసింది. మా సిస్టర్ ఫోన్ చేసి తాటి ముంజలు తీసుకురామని చెప్పింది. నేను తాటి ముంజల దగ్గర వెతుక్కుని తిరిగి వెళ్ళాను. అదే ధరలో నాకు తాటి ముంజలు కనిపించే, సమ్మర్ సీజన్ కాబట్టి తాటి ముంజలు కనిపించే తీసుకున్నాను. కేజీ హండ్రెడ్ రూపీస్ కాబట్టి కేజీ తీసుకున్నాను హండ్రెడ్ రూపీస్తో. సమ్మర్ సీజన్ కాబట్టి మెయిన్ రోడ్లో తాటి ముంజలు పెట్టారు. చాలా మంది తీసుకొని వెళ్తున్నారు తాటి ముంజలు. మీకు ఎంతమంది తాటి ముంజలు అంటే ఇష్టం ఉంటే కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా. తాటి మంజూరిని కాయగా లేక జ్యూస్గా చేసుకుని తిన్నారో లేదో కూడా కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా. తాటి మంజూరి కాయలను తల్లి కొడుకు వాళ్ళ వదిన అమ్ముతున్నారు మెయిన్ రోడ్లో. నేను వీడియో తీసుకుంటే నీట్గా వీడియో తీసుకుని అప్లోడ్ చేయను, కష్టజీవనం అప్లోడ్ చేయను అని చెప్పారు నాకు వాళ్ళ అబ్బాయి. సమ్మర్లో తాటి ముంజలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు తెలిసిన ఆరోగ్య చిట్కా ఏమిటో కూడా కమెంట్ తెలియజేయ మర్చిపోకోకుండా. అదే దారిలో వాటర్ దెబ్బకొడుతుంటే వాటర్ ప్యాకెట్ తీసుకుని వాటర్ తాగాను. ఓకే.